Hi, good afternoon. ఇవి తమ్మకాయలు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇవి ఇట్లా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. కొంచెం నీళ్ళు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి ఉడికించుకోవాలి. ఒక ఉడుకు రానియాలి. ఉడుకు రానిచ్చాక ఇట్లా జల్లెల్లో వేసుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టి దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ వేసుకున్నాను. ఇవి వేగాక మనం ఉడికించి పెట్టుకున్న తమ్మకాయ ముక్కల్ని ఇందులో బాండీలో వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకోండి. ఇవి ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకోవచ్చు. నేనైతే విడిగా ఉడికించాను. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకోవచ్చు. కొంచెం చప్పగా ఉందని కొంచెం చింతపండు రసము, కారము, ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోవాలి మళ్ళీ. Please subscribe, like, share.